Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు తారీఖు వచ్చేసరికి పదకొండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ కలకడ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనకమటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పోతుంది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూట యాభై నుంచి రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల, నాలుగు వందలు అయితే టాప్ రేట్ పోతుంది ఈ కలకడ మార్కెట్. ఈరోజు టాప్ రేట్ నాలుగు వందలు. వీడియో ఇది ఫ్రెండ్స్, ఇవాళ కలకడ టమాటా మార్కెట్ టాప్ రేట్ నాలుగు వందల రూపాయలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే ఉంటుంది. అలాగే హైపర్ ఉంటుంది, హైపర్ కూడా క్లిక్ చేయండి. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.